నేను గత పది నెలలుగా సచివాలయం అడుగుతున్నాను అధ్యక్ష గురప్ప సార్ త్రీ మంత్స్ లో కంప్లీట్ చేస్తామన్నారు దాని గురించి కొంచెం చెప్పాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష వర్క్ చేస్తున్నాడు అలా మీరు పర్సనల్ ఎందుకున్నారు మీరు వైసీపీ లేదంటే టీడీపీ రాదు మీరు అధికారులు అధికారుల పని అధికారులు చేయండి ఏ ఒక్క ఆగిపోయింది తర్వాత కాండాటర్ కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది ఏవైనా పిల్లలు పడితే అతను స్టార్ట్ చేస్తాం అంటాడు ఎప్పుడు ఆగిపోయింది సార్ జనవరి లో డిసెంబర్ లో ఎండింగ్ లో నేను మీకు కంప్లైంట్ చేశాను మీరు త్రీ మంత్స్ లో కంప్లీట్ చేసి కానీ ఇప్పుడు ఏం జరిగింది మార్చ్ స్టార్టింగ్ లో కాంట్రాక్టర్ గారు స్టార్ట్ చేసినారు వర్క్

ఇప్పుడు ఎవరో ఇష్యూను బిల్లు నిలబెట్టడం అనేది కరెక్ట్ కాదు కాంట్రాక్టర్ వస్తున్నారా లేదా కాంట్రాక్టర్ వర్క్ అన్నప్పుడు మీరు ఎందుకు చేయించుకోవట్లేదు చేయించుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం మేడం అతనికి ఏదో లేదండి కాంట్రాక్టర్ ఏం చెప్తున్నారు కౌన్సిలర్ ఇష్యూస్ ప్రాబ్లం ఉన్నాయి మేడం అది ఫంక్షన్ నాకు లేదు నేను రెడీగా ఉన్నాను కానీ నాకు అధికారులు ఎలాంటిది స్పష్టత ఇవ్వట్లేదు వేసుకోమని చెప్పి అని చెప్పి క్లియర్ గా కాంట్రాక్టర్ గారు చెప్తున్నారంట అలాంటిది ఇప్పుడు చెప్తున్నారు కదా అదే సార్ జరిగింది అదే సార్ మీరు ప్రతిసారి కౌన్సిల్ మీటింగ్ రై చేస్తాం మధ్యలో జరిగిన విషయం మాకు ఒక మాట ట్వంటీ డే ఇది జరిగి ఇప్పుడు జరగలేదు ఈ రోజు నిన్న అయితే నేను కూడా నాదే తప్ప అవుతుంది కానీ ట్వంటీ డేస్ అవుతుంది సార్ ఇది జరిగి

అది వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్నారండి అది విషయం మేడం అది వాళ్ళ ఇద్దరి మధ్యలో జరుగుతున్న పర్సనల్ ఇష్యూస్ మేడం ఇష్యూస్ అవసరమే లేదండి కాంటాక్ట్ వర్క్ చేస్తున్నాడు అలా మీరు పర్సనల్ వైసీపీ లేదంటే మీడిపి ఆదే మీరు అధికారులు అధికారుల పని అధికారులు చేయండి ఏ ఒక్క ఇక్కడ వైసీపీ అవసరం లేదు టీడీపీ అవసరం లేదు అధికారులు అధికారుల పనిలే చేయండి వాళ్ళు కాంట్రాక్టర్ వచ్చి ఆ దానికి అదేమంటారో సార్ అది అన్ని కట్టి మేము వర్క్ స్టార్ట్ చేస్తామన్నప్పుడు మన ఎంప్లాయీస్ వెళ్ళి తీసేస్తున్నారని గౌరవ కౌన్సిలర్ గారు చెప్తున్నారు ఎట్లా వెళ్ళి మీరే తీసేస్తున్నా సరే వాళ్ళు వేస్తున్నప్పుడు స్టార్ట్ చేస్తున్నప్పుడు మీకు తెలిసినప్పుడు తీసేస్తున్నప్పుడు ఎందుకు తీస్తున్నారని అడవరా మీరేంటండి పర్సనల్ ఇష్యూస్ వాళ్ళ నేను చెప్పడం అనేది వాస్తవం ఏంటి పని ప్రొటెక్షన్ తీసుకోండి మేడం ఎన్నైతే మేడం సంబంధ వాళ్ళ దృష్టితోనే తీసుకెళ్ళండి తవ్వకుడు సల్లను నేను ఖచ్చితంగా చేయాలనే చెప్తున్నాను కదండీ చేయిస్తాం మేడం కూర్చున్నారు కాంట్రాక్టర్ రాణి చెట్లు ఎట్లా చేయించలేకపోతున్నారు కాంట్రాక్టర్ ఉన్నప్పుడు మీరు మనం చేయించడం అనేది చేయించలేకపోవడం అనేది కరెక్ట్ కాదు కదా ఒక నెల కాదు సార్ టెన్ మంత్స్ అయింది మీరు వచ్చిన మనిషి అడుగుతున్నారు సార్ ప్రజా ప్రతినిధుల మేమా వాళ్ళ నాకు క్లారిటీ ఇవ్వండి సార్ వాళ్ళ బదులు వీళ్ళు లేదు సార్ నా రోజు ఏంటో నేను చెప్తున్నాను నేను ఏంటంటే మీరు ప్రజా ప్రతినిధులు కాదని ఇక్కడ ఎవరు అంటారు మాత్రం గౌరవం ఉంది విత్ డ్యూ రెస్పెక్ట్ ఆఫ్ ద కౌన్సిల్ అండ్ కౌన్సిల్ మెంబర్స్ అది వెరిఫై చేయిస్తాను దాని మీద ఏదైనా లాఫుల్ ఏ యాక్షన్ తీసుకోవడం తీసుకుంటాను సార్ సార్ చెప్తున్నారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని మీరు కంప్లీట్ చేస్తారు మీ ద్వారా నేను కమిషనర్ గాని క్లారిటీ ఇమ్మని అడుగుతున్నా అధ్యక్ష ఎందుకంటే చెప్పమని లేదు వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన వర్క్స్ క్లారిటీగా మాట్లాడితే బాగుండను ఏం మాట్లాడుతున్నారు మీరు కమిషనర్ గారు ఏంటండి ఎలాంటి సమాధానం నాకు అర్థం కావట్లేదు సరే చెప్పండి సార్ మాట్లాడండి దయచేసి సార్ ఆన్సర్ చెప్పడము చేయాల్సినకే అంత ఇస్తున్నప్పుడు మాట్లాడండి కమిషనర్ గారు అలాంటి సమాధానం అనేది కరెక్ట్ కాదండి మేము అని చెప్పి వాళ్ళే చెప్పడము లేదు మీరు కరెక్ట్గా చెప్పమని చెప్తే తెచ్చుకోండి అనడం ఏంటండి మీరు అలా మాట్లాడడం చాలా తప్పు సార్ ఒక ముందు మీరు మాట్లాడ మీరు మనకు వస్తారు ఇక్కడే చెప్పండి ఇంతకుముందు చెప్పండి అనేది చాలా తప్పు సార్ మా కౌన్సిల్ అని పెట్టింది ఒక నెలకి ఏంటి మా వారి సమస్యలు చెప్పుకోవడానికి కౌన్సిల్ పెట్టారు అంతే తప్ప మీరు ఇప్పుడు చెప్తారు ముందు చెప్తారు అని అడగడం అనేది చాలా తప్పు ఇప్పుడు కూడా గౌరవ కౌన్సిల్ లేదు పర్సన్ వారితో మీరు మాట్లాడేదో చాలా తప్పు ఇక్కడ ఆయనతోనే అంత మీరు గౌరవ చైర్ పర్సన్ అలా అని అనడము ఇట్స్ నాట్ సార్ ఈ యొక్క కౌన్సిల్ లో రాదు కదా సార్ నేను అడగ నేను నాకు క్లారిటీగా చెప్పని కమిషనర్ ఎక్స్పెక్టింగ్ సారీ సార్ కమిషనర్ తప్పని సార్ ఎందుకంటే క్లాగ్ కౌన్సిల్ అలాగే కౌన్సిలర్ లారిగా ఇంగ్లీష్ అడగగా అదే మునిష్ బుక్ సెంట్ చేస్తే గౌరవ కౌన్సిల్ కాదు ప్రతి నెల నుంచి సేమ్ తన ప్రాబ్లం అడుగుతూనే ఉన్నారు మా వాద్య సచివాలయం సరే అని చెప్పేసి ఇది నా ఒక్కొక్క కౌన్సిలర్ నాదే అడుగుతుంది ఈ రోజు స్టాప్ చేశారు సార్ వాళ్ళు పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష ఇక్కడ చెప్పండి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి అధ్యక్ష అంతేగాని వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఆపేశారని చెప్పడం లేదు మీరు మీరేంటి మున్సిపాలిటీ తప్పనే సార్ గవర్నమెంట్ మీరు వర్క్ చేయాలి పబ్లిక్ కోసం మీరు వర్క్ చేస్తున్నారు అంతే తప్ప ఎవరు ఆపుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం అనేది తప్పు లేదండి ప్రతి ఒక్క అభిమంది మీరు కాదు ఒక్కసారి చెప్పాల్సిందే సార్ చైర్పర్సన్ కానీ అలాంటి సమాధానాలు చెప్తున్నారంటే కమిషనర్ గా మీరెందుకు చైర్పర్సన్ గా మేము ఎందుకండి గౌర కౌన్సిల్ సభ్యులకు ఇష్యూ ఇది ఒక అన్వాంటెడ్ థింగ్ పోవడం అది మనకు ఎవరికి కూడా మంచిది కాదు మనం ఇక్కడ కూర్చుంది వ్యక్తిగతమైన అంశాల్లోకి లోతుల్లోకి పోవడం కాదు వ్యక్తిగతంగా మనం ఎవరిని ఒకరిని ఒకరిని కించపరుచుకోవడం అనేది కూడా ఇక్కడ కరెక్ట్ కాదు అది జరిగిందని కూడా అట్లా జరగడం కూడా కరెక్ట్ కాదు ఎనివే ఇప్పుడు మీరు ఏదైతే అసలు మూల కారణం ఏమిటంటే ఆ సెక్రటేరియట్ బిల్డింగ్ కు సంబంధించిన కాంట్రాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో మేబీ నారాయణ రెడ్డి కానీ సుబ్బారెడ్డి కానీ ఊయో రెడ్డి మేబీ దాని మీద లాఫుల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు రేపు చేస్తారా ఎల్లుండి చేస్తారంటే ఆ సమాధానం ఏంటంటే మేము ఇక్కడ కూర్చొని ఇవ్వలేము ఇప్పుడు అతనికి పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఏమున్నాయి అనేది మాకు తెలియదు రాతపూర్వకంగా వాళ్ళకు నోటీస్ ఇస్తాము లాఫుల్ యాక్షన్ ఏదైతే ఉందో తీసుకుంటాము అవసరమైతే కౌన్సిల్ నోటీస్ పెట్టి మళ్ళీ కాకపోతే ఒకవేళ బాక్లిస్ట్ చేసి ఇంకొక టెండర్ పిలవడమైనా చేస్తాం దాని మీద తప్పనిసరిగా గౌరవించకుండా ఈవెన్ చేయకోసం అయినా నన్నుగానే అంటే మాట్లాడుతున్నప్పుడు మీ ఎదురుగా మీరు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు లేదంటే మేము మేము చేసుకున్న చర్యలు మేము తీసుకోమంటారా మీరు ఫస్ట్ ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేది సభాముఖంగా చెప్పండి ఇప్పుడు చర్యలు తీసుకోవడానికి నాకు కాంపిడెన్స్ లేదు ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని ఒక నోట్ రూపంలో తీసుకుని సంబంధిత అధికారులకు తెలియజేయడం జరుగుతుంది మీరు చెప్పింది కరెక్టే అంటే మీరు గౌరవ కౌన్సిల్ ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు దీంట్లో ఒకవేళ అట్లా ఏదన్నా ఎవరైనా నొప్పించే ప్రయత్నం ఇదే కాదు అట్లా జరిగి ఉంటుందని నేను అనుకోను సార్ అలా చైర్పర్సన్ గారితో మాట్లాడడం మీకు నచ్చిందా సార్ ఒకటి సార్ క్లారిటీ ఇవ్వండి మాకు

మాట్లాడడం ఇది పద్ధతి కాదు ఎట్లా మాట్లాడాలా సభలో అనేది ఆఫీసులో కూడా గౌరవించి సభ్యులను కానీ చైర్మన్ మాట్లాడడం అది పద్ధతి కాదు దీనికి క్లారిటీ ఏమి ఇస్తారో కమిషనర్ గారు దీనికి నచ్చిందా ఇది ఆయన మాట్లాడడం నచ్చలేదా ఓ మాట ఎప్పుడు అంతే గౌరవ చైర్మన్ కానీ చెప్పడం మీకు నచ్చితే మీరు రియాలిటీ ఏంటి అంతే రియాలిటీ మాకు ఏంటి చెప్పిన ఆయన చెప్పినా మాట వెళ్ళిపోతా ఓ ఇదంటే ఏమని చైర్మన్తో మాట్లాడే మాట అంటే మేము కూడా లాస్ట్ మేమైతే మీకు లెక్కలు లేదు కౌన్సిల్ అంటే చైర్మన్ మీకు లెక్కలు లేకుండా ఏం చెప్పలేదా మేమైతే ఎప్పుడో లెక్కలు కూడా చేసినారు మాకు మీరు ఇంకో చైర్మన్ కూడా ఇట్లా మాట్లాడడం సవాల్ కాదు గారు మీరు కూడా అంత ఎమోషన్ రావాలండి ఎందుకంటే మీకు ఎమోషన్ ఎక్కువ ఉన్నట్టుంది ఏ సారి కూడా మీరు ఎమోషన్ వస్తారు ఏ చిన్న మాట మాట్లాడినా కానీ ఎమోషన్ ఎక్కువ మీకు మీరు ఏం మాట్లాడతారో ఏం లేదో అట్లా లేదు మా కమిషనర్ గవల కమిషనర్ ఏం సమాధానం చెప్తారో ఈ కూడా మీకు చెప్పమండి చేస్తున్నారు అనుకుంటారు మీరు కూడా యాక్షన్ తీసుకుంటారంటే మాకు హ్యాపీ మీరు కూడా ఎక్కడ చేస్తున్నారని అనుకుంటాం మేము కూడా కమిషనర్ వేద దాంట్లో మేము అడుగుతున్నామండి మేము వెయిట్ చేస్తున్నాము మీకు మించి సమాధానం కోసం

ఇక్కడ వ్యక్తిగతంగా మా ఎవరిటీ ప్రూవ్ చేసుకోవాలను మేము ఏదో హీరోలను అనిపించుకోవాలను కాదు ఇక్కడ ఏంటంటే ఉద్యోగరీత్యా మేము ఇక్కడికి వచ్చాము మీకు మా సర్వీసెస్ నచ్చితే మీతో కలిసి కొంతకాలం చేస్తాము మేము పనిచేసిన కాలంలో ఏదైనా మా పేరు గుర్తుండి పెట్టేటట్టుగా ఏదైనా చేయగలిగిన అవకాశం ఉంటే తప్పనిసరి చేస్తాము మాకు ఎనిమిది గంటలు పని గంటలు ఉంటే పద్నాలుగు గంటలు పదిహేను గంటలు పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము ఇట్లా వ్యక్తిగతంగా ఎక్కడైనా ఒకవేళ మాట అనేది ఈ మాట మాట పెంచుకోవడము దాని మీద ఇష్యూ పెద్ద చేసుకోవడం వల్ల ఇక్కడ మనం సమావేశానికి కూర్చున్న పర్పస్ అనేది డివేట్ అవుతుందేమో అన్నది నా అభిప్రాయం వ్యక్తిగత క్షమించండి ఆ రకంగా నేను మీకు సజెస్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదేమో ఎందుకే మీరందరూ కూడా దయచేసి ఈ విషయంలో కొంత సమ్మేళనం వహిస్తే దీని దీనికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో నేను పరిశీలించి తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ గారు తప్పకుండా అయితే తీసుకోవాలని కౌన్సిల్ తరఫున ఆదేశించడం జరుగుతుందండి మాకు కౌన్సిల్ లో కౌన్సిలర్స్ అడిగిన క్వశ్చన్స్ కానీ ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయలేకపోతే ఏ అధికారు కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని గౌరవ కౌన్సిల్ తరఫున చెప్పడం జరుగుతుందండి అధికారులు మేము చేయలేము అని దయచేసి కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని తీర్మానించింది